దేశ రాజధాని ఢిల్లీలో జరిగిన ఉగ్రదాడిని ఖండిస్తూ కాంగ్రెస్ పార్టీ నాయకులు బుధవారం గోదావరి ఖనిలో ఉగ్రవాదుల దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. స్థానిక మెయిన్ చౌరస్తా వద్ద జరిగిన ఈ కార్యక్రమం సందర్భంగా ఉగ్రదాడిలో మరణించిన భారతీయులకు నివాళులర్పించారు. ఉగ్రవాదులను ఉరితీయాలని నినాదాలు చేశారు. అనంతరం కార్పొరేషన్ ఏరియా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు బొంతల రాజేష్, ఎన్ఎస్యుఐ నాయకుడు మెంఠం ఉదయ్ కుమార్ మాట్లాడుతూ దేశంలో ఇంతటి ఘోరానికి కారణమైన ఉగ్రవాదులను క్షేత్రస్థాయిలో అంతం చేసే చర్యలు చేపట్టాల్సిన అవసరం ఉందని అన్నారు. ఇంతటి దుర్ఘటన జరిగినప్పటికీ ప్రధాని నరేంద్ర మోడీ భూటాన్ పర్యటనలో ఉండడం బాధాకరమని పేర్కొన్నారు. ఎన్నికలు సమీపిస్తున్న సమయాల్లో ఉగ్రదాడులు జరుగుతుండడం చూస్తుంటే దీని వెనుక రాజకీయ కుట్ర దాగి ఉన్నదని అనుమానాలను వ్యక్తం చేశారు. ఉగ్రదాడికి నైతిక బాధ్యత వహిస్తూ ప్రధాని నరేంద్ర మోడీ, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు.
ఏదైతే దుర్మార్గమైన చర్యకు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ఆధ్వర్యంలో మరి ఈరోజు తీవ్రంగా ఖండిస్తున్నాము. ఏదైతే బీజేపీ పార్టీ మేము దేశాన్ని కాపాడే యోధుల మంచి గొప్ప చెప్పుకుంటారో అదంతా బూటకం. ఎందుకంటే ఏదైతే మొన్న బీఆర్ బీఆర్కి సంబంధించిన ఎలక్షన్, రెండో విడతకు సంబంధించిన ఎలక్షన్ల టైంలో ఈ దాడి జరిగిందంటే, అంటే శవం మీద రాజకీయాలు చేసిన బీజేపీ పార్టీ ఎంత దుర్మార్గ చర్యకు పాల్పడుతుంది మీరు అందరూ అర్థం చేసుకోలే. రెండో దఫా రెండో విడత ఎన్నికలప్పుడే ఇది జరిగితే మళ్ళీ సానుభూతితో మళ్ళీ గవర్నమెంట్ ఫామ్ చేయాలని చెప్పి అదొక దుర్మార్గం ఆలోచనతో ఈ విధంగా చేస్తున్నారంటే మీరు అందరూ అర్థం చేసుకోవాలి, దేశం అందరూ అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఈ ఈ పాకిస్తాన్ చెప్పినట్టు మన ఏదైతే ట్రంప్ వింటాడో, ట్రంప్ చెప్పినట్టు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వింటాడు. వీళ్ళిద్దరూ మరి ఈ భారతదేశాన్ని ఏం చేద్దాం అనుకుంటారో, మరి ఏం చేద్దాం అనుకుంటారో ప్రజలంతా కూడా అర్థం చేసుకోవాలి. ఈ ఉగ్రవాద చర్యను పూర్తిగా ఖండిస్తున్నాం. రెండో విడత ఎలక్షన్ కోసం మెప్పుకోసం కోసమే ఈ యొక్క చర్య జరిపిందని చెప్పి మరి ఏదైతే చనిపోయిన చనిపోయిన వారందరూ కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన నివాళులు అర్పిస్తున్నాం. ఎప్పుడైనా భారతదేశం ఈ సుస్థిర ప్రభుత్వం అందించాలంటే అదొక కాంగ్రెస్ పార్టీతో సాధ్యమైతే, ముఖ్యంగా ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ కుటుంబం ఏదైతే మన ఇందిరాగాంధీ కానీ రాజీవ్ గాంధీ దేశాల కోసం ప్రాణాలు అర్పించిన మరి ఘనత ఈ యొక్క కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ కుటుంబానికి చెందుతుంది చెందుతుంది. కాబట్టి ఈ యొక్క బీజేపీ అయినా ఎప్పుడైనా ఈ దేశాన్ని కూడా చనిపోయిన రోజు ఉన్నదా ఏదైనా శివరాజకీయాలు చేసుకుంటున్నాం, మేము శివరాజకీయాలు చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా బీజేపీ చేసే ప్రక్రియను ఖండిస్తున్నాం.
భారతదేశపు రాజధాని అయినటువంటి ఢిల్లీ నడిబొడ్డున మొన్న రాత్రి పాకిస్తాన్ ఉగ్రవాదులు చేసినటువంటి ఒక దుర్ఘటనకు నిరసనగా సుమారు మన భారతీయులు తొమ్మిది మంది చనిపోవడం, అలాగే ఇరవై నాలుగు మంది తీవ్ర అస్వస్థతతోటి హాస్పిటల్ పాలవడానికి నిరసనగా ఈరోజు మరి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మా నాయకులు ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారి నేతృత్వంలో కానీ ప్రధాన చౌరస్తాలో ఉగ్రవాదుల దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. మరి మాట్లాడితే ఏమో రాజకీయాలు అంటారు, కానీ దేశంలో ఇంత ఒక అవాంఛనీయమైనటువంటి దుర్మార్గమైనటువంటి సంఘటన ఉగ్రవాదులు చేసినప్పటికీ కూడా ప్రధానమంత్రి వర్యులు అటు సంఘటనను సందర్శించకుండా భూటాన్ పర్యటనలో బిజీగా ఉన్నారు. అటు ఒక మంచి అంశాన్ని కూడా ప్రజలందరూ గమనించాలి. అలాగే మరి ఈ యొక్క దేశంలో ఎప్పుడైతే ఎన్నికలు వస్తున్నాయో అప్పుడు ఇట్లాంటి ఉగ్రదాడులు జరగడం ఏమిటి అని చెప్పని ప్రజలందరూ కూడా ఆలోచించాలి. మరి రెండు వేల పంతొమ్మిది లోక్సభ జనరల్ ఎన్నికలు వచ్చే ముందు కూడా పుల్వామా అటాక్ దాడి జరిగింది. మరి ఆ యొక్క పుల్వామా ప్రాంతానికి సంబంధించినటువంటి జమ్మూ కాశ్మీర్ గవర్నర్ అయినటువంటి ఆ యొక్క సత్యపాల్ మాలిక్ గవర్నర్ గారు కూడా, ప్రస్తుతం మాజీ గవర్నర్ గారు, వాళ్ళు కూడా మొన్న స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. సుమారు మూడు వందల కిలోల ఆర్డీఎక్స్ తోటి జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదులు తిరుగుతున్నారు. ఈ సమాచారం మేము అప్పుడు హోంశాఖ మంత్రి అమిత్ షాకు, నరేంద్ర మోడీకి ఇచ్చినప్పటికీ కూడా దాని మీద స్పందించకపోవడం వల్లనే, వాళ్ళ నిర్లక్ష్యం వల్లనే ఒక ఉగ్రదాడి జరిగిందని కూడా అప్పటి గవర్నర్ కూడా స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఇటీవల కూడా మొన్న పహల్గామ్లో కూడా రెండు వేల ఇరవై నాలుగు లాస్ట్ ఇయర్లో కూడా మరి ఒక హర్యానా, మధ్యప్రదేశ్, ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు ఉన్న సందర్భంలో మరి ఒక పహల్గామ్లో ఉగ్రదాడి జరిగిన విషయాన్ని కూడా ప్రజలు గమనించాలి. మరి పాకిస్తాన్ పోయి ఆపరేషన్ సింధూర్ చేసినాం అని చెప్పని గొప్పగా చెప్పుకునేటువంటి నాయకులందరూ కూడా మళ్ళీ ఇవాళ భారతదేశంలో ఎందుకు ఉగ్రవాదం మొదలైందనే విషయం గురించి ఆలోచించాలి. అలాగే ఆ యొక్క నలుగురు ఉగ్రవాదులు ఎవరైతే అప్పుడు పహల్గానికి కారణమయ్యారో వాళ్ళు ఈ రోజు వారికి కూడా దొరకలేదు అని అంటే దీని వెనుక ఎంత పెద్ద రాజకీయ కుట్ర నడుస్తుందన్న విషయాన్ని ప్రజలు గమనించాలి. మొన్న జరిగినటువంటి సంఘటనకి ఇప్పటి వరకు జరిగినటువంటి అన్ని సంఘటనల్ని కూడా దృష్టిలో పెట్టుకొని నైతిక బాధ్యత వహించి హోంశాఖ మంత్రి అమిత్ షా మరియు భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వీరిద్దరు కూడా రాజీనామా చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ చనిపోయిన వాళ్ళకి నివాళులు అర్పిస్తున్నాం.
ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కాలువ లింగస్వామి, నాయని ఓదెలు, తిప్పారపు శ్రీనివాస్, దీటి బాలరాజు, కొప్పుల శంకర్, చుక్కల శ్రీనివాస్, ముస్తఫా, దొంతు శ్రీను, కొమ్ము వేణు, పంజ శ్రీనివాస్, ధూళికట్ట సతీష్, కుంట సది, దొంతు కిరణ్ తదితరులతో పాటు కార్యకర్తలకు పాల్గొన్నారు.